జ్యోతి, త్వరగా వచ్చేసేయండి, భోజనానికి టైం అవుతుంది, తొందర బయలుదేరండి.
ఏమే? ఏమి ఈరోజు చాలా గమగమలు గుమగుమలు ఆడుతున్నాయి, బర్త్డే చాలా సూపర్ ఉన్నట్టుంది.
అవునవునండి, మా ఫ్రెండ్స్ని భోజనానికి పిలిచినాను.
అవునా?
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వస్తున్నారు.
వస్తున్నారా?
ఆ, రమ్మని చెప్పి.
మంచి పని చేసినావు, మంచి పని చేసినావు. ఏమి, ఏమేం చేసినావు వంటలు?
ఏమండి, ఫిష్ చేశాను, మటను, రొయ్యల వేపుడు, ఏమి అన్ని తయారు చేసాను. నాటుకోడి కర్రీ అన్ని చేశానండి.
ముఖ్యమైన ఏం చేసినట్టున్నవే, తలకాయ కూర.
అది కూడా చేశానండి.
చేసినావా?
ఆ, చేశానండి. నీకు ఇష్టమైనది కదండి అది.
ఆ, అందుకే ఇంత గమగమ గుమలు ఆడుతున్నాయి.
ఆ, ఏమండి, నా చీర బాగుందండి?
సూపర్, ఇంక చెప్పాలా మీ ఆడోళ్ళ కథ.
అవునా? ఓకే, thank you అండి.
సూపర్.
ఏయ్, జ్యోతి.
అక్క, బాగున్నారా అక్క? హ్యాపీ బర్త్డే అక్క.
Thank you, thank you రా.
రా, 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 కూర్చో.
దిట్టంగా ఉన్నావు, చిన్న గూటం లెక్క ఉన్నావు కదా బా.
నువ్వేం తక్కువ ఉన్నావయ్యా?
ఆ?
దుర్యోధనికి ఎక్కువ, దుశ్శాసనికి తక్కువ.
ఏం డైలాగ్ అది? పోయి పోయి, ఆ?
ఏంటక్క ఇంత చేంజ్ వచ్చింది ఇవాళ నీలో? ఎంత అందంగా ఉన్నావు తెలుసా అసలు.
Thank you, thank you రా. బాగా అందంగా ఉన్నాను అయితే.
ఆడోళ్ళు ఇట్లే ఉంటది.
ఆడోళ్ళ పంచాయతీ ఇట్లా ఉంటది.
మా అక్క విషయం దిట్టంగా ఉంది. ఏం బావ అంత ఇట్లయిపోయినావు అంత? చూడు, మా అక్క చూడు నిగనిగలాడుతుంది. ఏమక్క, మా బావని ఏమైనా వంటకాడ పెట్టినావా ఏమి? నల్లగా అయిపోతున్నాడు.
అదేం లేదయ్యా.
ఆ, చూడు మరి ఎట్లా కదా.
ఏ, ఊరుకోండి బాబా, నువ్వు మరీ ఏం ఊరుకోడు.
ఏ.
మీరు కూర్చొని మాట్లాడుతూ ఉండండి, నేను లోపల పోయి అన్ని అరేంజ్ చేసేస్తాను మీకు.
జ్యోతి, అక్కకి ఏమైనా సాయం చేయకు.
హా, సరేనా.
ఆ, దా జ్యోతి.
బా, ఏం కమ్మటి వాసన వస్తున్నవి, వంటలు బంగారు లెక్క చేసినారు, రాగాల వల్ల తేలుకుంటూ వస్తున్నాయి. ఏం బావా మరి ఏమన్నా ఉందా?
ఇది ఎక్కడే ఇది అది బావా. అది లేకుండా పార్టీ నడుస్తుందే బావా?
లే, కరెక్ట్ లేవు.
కష్టంగా ఉంది బావా.
ఉందిరా.
రా మరి పోదాం కొంచెము.
ఆ.
లొకేషన్ చేంజ్ చేయాలి బావా.
పద బావా, పద.
రా బావా.
ఏ, అబ్బా.
కాకపోతే నేను లొకేషన్ కొంచెం మార్చాలి.
సరే.
లొకేషన్ కొంచెం మార్చాలి.
సరే, సరే. మళ్ళీ అక్క కనపడకూడదు.
ఆ, అక్క కనపడకుండా లొకేషన్ మార్చాలి.
ఆ, సరే, సరే.
చూడు, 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 చూడు. మీ అక్క, మీ అక్క.
అక్క, లేదు, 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 ఏం లేదు, లేదు, అక్క ఏం రావడం లేదులే.
ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టేద్దాం.
ఆ, ఇక్కడ పెట్టేసేయ్.
అన్నీ అయిపోయినాయిలే జ్యోతి, మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినావు? కూర్చో, కూర్చో, రెస్ట్ చేసుకోకూడదు? అన్ని వంటలన్నీ అయిపోయినాయి.
సరేలే, అన్ని అయిపోయింది కదా ఇంకా.
ఇల్లు చూపిస్తాను పనికి.
ఆ, సరే రా.
ఓకేనా? జ్యోతి, ఆగు జ్యోతి.
ఆ, అక్క.
ఆ, మీ అన్న జ్యూస్ తెచ్చిపెట్టినారు కదా, ఆ? ఆ విషయమే చెప్పలేదు నాకు.
అయ్యో, ఇప్పుడు ఎందుకులే అక్క?
జ్యూస్ తాగు ఉండు. ఏ, ఎండకు వచ్చినా తాగుతూ ఉండు. ఆ.
అబ్బా, ఇప్పుడు ఎందుకు అక్క ఇవన్నీ?
ఏ తాగు, ఎండకు వచ్చినావు నువ్వు. ఆ.
చాలు, చాలు, చాలులే ఇప్పుడు.
తాగురా.
Thanks అక్క.
తాగు, తాగు, తాగు.
ఇంకేంట్రా విశేషాలు?
ఏంటక్క ఇది తేడాగా ఉంది?
ఏ జ్యూస్ రా, మీ అన్న తెచ్చినాడు.
లేదు, నువ్వు తాగు.
అవునా? ఏమ్రా అంత టేస్ట్ ఉందా?
అబ్బా భలే ఉందక్క,
అవురా, ఏం రా మంచి టేస్ట్ ఉంది ఇది.
సూపర్ ఉంది కదా.
మా ఆయన మంచిదే తింటాడు బాగా.
అవునా?
అవురా.
అక్క ఇంకో గ్లాస్
ఏం బాగా టేస్ట్గా ఉంటుంది కదా అమ్మాయి.
బాగుందక్క, చూడు నువ్వు చూడు, తాగి చూడు. తీసుకో, నువ్వు తీసుకో.
తీసుకుంటున్నా లేదా? ఏందిరా బాగా ఎట్టున్నా ఉంది ఇది. ఏమిరా?
ఎయ్యక్క బాగుంది, ఎయ్యక్క బాగుంది. పోసుకో నువ్వు కూడా.
వద్దులేరా నాకు ఇంకా.
లేదు నువ్వు వేసుకో. అక్క సూపర్ ఉందక్క.
అవునారా, మీ అన్న మంచి తెచ్చినారా? ఏమైంది?
నీకేమైంది అక్క? ఇంకా చాలా అక్క నాకు.
జ్యోతి ఇంకొక గ్లాస్ వేసుకోయే, చాలా బాగుంది, వేసుకో, ఇంకొక గ్లాస్ వేసుకో, నా కోసం వేసుకోరా, నా బర్త్డే రా ఈరోజు, ఎంజాయ్ చేయాలరా.
వద్దక్క నాకు చాలా. అక్క ఇది డ్రింక్ అయితే కాదక్క, ఇది మందక్క, మందక్క.
అవునారా? అవునా? అవురా, నాకు కూడా ఇద్దరు మత్తుగా ఉందిరా, నాకు కూడా బాగా తల తిరుగు.
బాగా ఎక్కేసినట్టుంది. ఈరోజు మనల్ని ఎవ్వరూ పట్టుకోలేరక్క. బయటికి వెళ్దాం పదా.
పారా.
బావా ఆకలి అవుతుంది బావా, ఎంతసేపే?
చెప్పు బామ్మర్ది. కానీ కానీ ఒక్క 2 నిమిషాలు ఆగు, వాళ్ళు లోపల నుంచి బయటికి రాని, తర్వాత మనం వెళ్ళిపోదాం.
సరే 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 సరే, వస్తారు కదా?
వద్దాం.
అదేలే.
మనిషి బ్రతికింతే.
మనిషి బ్రతుకింతే.
ఏమండి?
ఏమండి ఆకలి అవుతుందండి, భోంచేద్దామా?
అయ్యో
బావా వాళ్ళు మందు తాగినారు, వాసన వస్తా ఉంది.
చెప్పు బామ్మర్ది. అవును బామ్మర్ది, నాకు కూడా ఏదో తేడా కొడుతుంది. ముందు వీళ్ళు లోపల ఉండేది ఉందా లేదా చూద్దాం.
పద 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 చూసొద్దాం పద.
ఓ బామ్మర్ది, ఎత్తింది కదా
బా మొత్తం అయిపోయింది కదా, బా మొత్తం తాగేసినారంట తెంగ.
మొత్తం కొట్టేసి
పా పా పా. వామ్మో ఇదేమిందిరా నాయనో దేవుడా, ఏమే ఫుల్ బా.
కాదు బామ్మర్ది, అందుకోసమేమేమో మీ భార్య నా దగ్గర, నా భార్య మీ దగ్గరికి వస్తుంది.
అదే కదా, ఫుల్ డోజ్ ఎక్కువైంది.
వీళ్ళకి డోసు ఎక్కువైంది పోయి,
ఇదిగో తూలుతా ఉంది ఈమె వారు.
డోసు ఎక్కువైంది.
ఏమండి తోలుతున్నారా? బాగా తాగినట్టు ఉంది.
అదేదో.
ఏమ్రా ఎప్పుడు వచ్చినా నిలబడి మర్యాద మాట్లాడే మర్యాద ఇచ్చేది, కూర్చొని మాట్లాడి చేస్తుంది. ఆ? ఏం జరుగుతుందిరా ఇంట్లో? కొడుకు అంతే అయిపోయా, అల్లుడు అంతే అయిపోయా. ఫు, బతుకు ఇష్టమన్నా ఏం బతుకురా బతుకు.
బావా, ఇట్లా కుదరదు కానీ వీళ్ళని లేకపోతే ఒక బిందె నీళ్ళు పోస్తే కానీ వీళ్ళకి సరిపడదు.
ఏమన్నా పద్ధతి అది? ఇంట్లో ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. సంసారం అయితే ఏమన్నా ఇల్లా అడిగా? రేయ్ కూర్చోరా, ఎందుకు నిలబడుతున్నావు? కూర్చో. ఏమన్నా పద్ధతేనా ఇది?
నైనా ఏదో చిన్న మిస్టేక్ జరిగిపోయింది నాయనా, చిన్న ఏదో మిస్టేక్ జరిగిపోయింది.
ఆ. ఏం మిస్టేక్ రా? ఏం మిస్టేక్ జరిగింది? మన ఇంట్లో ఎప్పుడైనా ఇటువంటి వ్యవహారం జరిగిందా? బయట నుండి బాటలు తీసుకొచ్చుకొని ఇంట్లో భార్య భర్తలు తాగిన రోజు ఏనాడన్నా విన్నావా ఎవరైనా చెప్పంగా మన ఇంట్లో? ఏం పద్ధతి రే పద్ధతులు? నాకున్న మర్యాద పోగొడుతున్నారు మీరు. కొడుకు అంతే, అల్లుడు అంతే, బిడ్డ అంతే, కోడలు అంతే, ఎవరు తక్కువ లేరురా. ఛు. కాదమ్మా, నువ్వు కడుపుకి ఏం తింటున్నావమ్మా? ఇదేనా మర్యాద, నీ మర్యాదలు?
నైనా ఏదో చిన్న మిస్టేక్ జరిగిపోయిందిలే నైనా, దానికి ఇంత రాదాంతం ఎందుకు?
ఏం మర్యాదలు రా మర్యాదలు, నా ఉన్న మర్యాద అంతా పోగొడుతున్నారా నాకు.
చిన్న మిస్టేక్ జరిగిపోయింది, దీనికి ఇంత రాదాంతం చేస్తే ఎలా నైనా?
థు, వద్దురా.
కూర్చో.
పోయి ఓ ఫుల్ బాటిల్ తీసుకురా పడా, ముగ్గురం వచ్చి తాగుదాం. సిగ్గుండాలమ్మా కొంచెమన్నా. ఫ్రిడ్జ్లో ఉంది బాటలు, కూల్ డ్రింక్స్ అనుకొని తాగుతావా? అంటే వాసన కనపడదా మనకి? మందు వాసన, కూల్ డ్రింక్స్ అని ఏం మాట్లాడతావమ్మా? బుద్ధి లేని మాటలు.
మంచి పని చేసినావు. జీవితంలో ఇక నీ బర్త్డే అనేటువంటిది జరగదుగా, ఓకేనా?
ఎట్లా అలవాటు అయ్యింది ఇంకా. ఏమి తండ్రి కొడుకు ఇద్దరు అరసడమే నన్ను. ఇక్కడ కాకుండా బయట చేసుకుంటా. ఓ అబ్బోలే.